ఎడారిలో సెలయర్లు జనవరి పద్దెనిమిది ఆయనయందు మమ్మను ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము రెండవ కొరింతి రెండు పద్నాలుగు ఓటమిలాగా కనిపించిన పరిస్థితుల్లో దేవుడు ఘన విజయాలనిస్తాడు చాలాసార్లు శత్రువు కొంతకాలం జయిస్తాడు దేవుడు చూస్తూ ఊరుకుంటాడు కానీ మధ్యలో కలిగించుకుని శత్రు ప్రయత్నాలను పాడు చేసి అతనికి అందుబాటులో ఉన్న విజయాన్ని లాగేసుకుంటాడు దుష్టుల మార్గాన్ని దేవుడు తలక్రిందులు చేస్తాడు అని బైబిల్లో రాసి ఉన్నట్టు ఇది జరుగుతుంది ఆ తర్వాత మనకి దొరికే ఘన విజయం అంతకుముందు శత్రుది పైచేయిగా ఉండకపోయినట్టయితే అంత ఘనంగా కనిపించేది కాదు ముగ్గురు యూదా యువకుల్ని మండుతున్న అగ్నిగుండంలోకి పడేసిన కథ మనకు తెలుసు కదా ఇక్కడ శత్రువు గెలిచినట్టే ముందు అనిపించింది సజీవుడైన దేవుని సేవకులు భయంకరమైన అపజయాన్ని ఎదుర్కోబోతున్నట్టు అనిపించింది మనకు కూడా ఎన్నో పరిస్థితుల్లో మనం ఓడిపోయినట్టు శత్రువు గెలిచినట్టు అనిపిస్తుంది ఆ యూదులను మంటల్లోకి విసిరేసిన పగవాళ్ళు ఆనందంగా తొంగి చూస్తున్నారు ఆ యువకులు అగ్నికి ఆహుతైపోతారని అయితే వాళ్ళు అగ్నిగుండంలో హాయిగా పచారులు చేస్తూ ఉండడం చూసి నివిరపోయారు నెబుక నెజరు వాళ్ళని అగ్నిలో నుంచి బయటికి రమ్మని పిలిచాడు వాళ్ళ తల వెంట్రుకలైనా కాలలేదు వాళ్ళ బట్టలకి వాసనైనా అంటలేదు ఎందుకంటే ఈ విధమైన ఆశ్చర్యకరమైన రక్షణనిచ్చే దేవుడు మరెవరూ లేరు అపజయంగా అనిపించినది ఉన్నట్టుండి ఘన విజయంగా మారిపోయింది ఈ ముగ్గురు యువకులు ఒకవేళ విశ్వాసాన్ని ధైర్యాన్ని కోల్పోయి దేవుడు మమ్మల్ని ఎందుకు ఈ అగ్నిగుండం పాలు చేయబోతున్నాడు అని గోల పెట్టినట్టయితే వాళ్ళు ఆ అగ్నిగుండంలో కాలి వాళ్ళేమో దేవుడికి ఏమీ మహిమ కలిగేది కాదు ఇప్పుడు నీకేదైనా గొప్ప శోధన ఉన్నప్పుడు దాని పరాజయంగా స్వీకరించొద్దు విశ్వాసంతో అలానే సాగిపోతూ ఉండు నిన్ను విజేతగా నిలబెట్టగలవా అని పేరట విజయాన్ని ఆశించు త్వరలోనే ఘన విజయం నీదవుతుంది దేవుడు మనల్ని నడిపించే ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఆయన మన విశ్వాసం బహిర్గతమయ్యే అవకాశాలను కల్పిస్తున్నాడు ఆ విశ్వాసం ద్వారా మనం ఆశీర్వాదకరమైన ఫలితాలను పొంది ఆయనను ప్రస్తుతించాలి ప్రైజ్లాడ్